ప్రకాశం జిల్లా దర్శిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న నియోజకవర్గం ఇన్ఛార్జి గోరంట్ల రవికుమార్, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య. ఈ సందర్భంగా కార్యాలయం ఆవరణలో పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు 42వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి తెలుగువారి ఆత్మగౌరవం కోసం, వారి గుర్తింపు కోసం ఎన్టీఆర్ పార్టీని ఏర్పాటు చేశారని, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఒక సంచలనమని, పార్టీ రంగు సిలబస్ చూస్తే ఒళ్ళంతా పులకరిస్తుందని, ఎన్టీఆర్ ఏ ఆశయాలతో అయితే పార్టీని పెట్టారో ప్రతి ఒక్కరూ కార్యకర్త సైనికుల్లా పనిచేసి 2024లో పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, టీడీపీకి గ్రామ గ్రామాన వాడ వాడల్లా ఇంటింటికి కరువు కట్టిన కార్యకర్తలు ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షుడు Yadagiri Vasu, vice chairman Steven Kotaiah, కౌన్సిలర్లు ఒలిబాబు, దినకర్, రామగిరి, విసి రెడ్డి, తెలుగు యువత అధ్యక్షులు చిన్న, ఉపాధ్యక్షులు సుబ్బు, టైట్ టీడీపీ ఛాంపియన్ సందు రామయ్య, తెలుగు మహిళా నాయకులు శోభారాణి, నాయకులు గొర్రె సుబ్బారెడ్డి, గాలయ్య, తిరుపతిరావు, బెల్లం శ్రీను, శ్రీనాథ్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగువారు అనేవాడు ఉన్నారని, తెలుగు జాతి అనే ఒకటి ఉందని గుర్తింపు లేని రోజులో, మద్రాసీలుగా మనల్ని పిలిచే రోజుల్లో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి కోసం, తెలుగువారి గుర్తింపు కోసం, మన ఆత్మాభిమానం కోసం ఏర్పాటు చేసిన పార్టీనే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఒక సంచలనం. ఆ పార్టీ రంగు కానీ, ఆ పార్టీ సింబల్ కానీ, ఆ పార్టీ చిహ్నం కానీ అన్నీ కూడా భారతదేశంలో మరొక ఏ పార్టీకి అందని విధంగా ఒక అద్భుతమైన డిజైన్ అది. ఈరోజు కూడా పసుపు రంగు చూడటమే ఒళ్ళంతా పులకించిపోతుంది. అది శుభసూచకం. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఏ ఆశయంతో అయితే పెట్టారో ఈ 42 సంవత్సరాల్లో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం మన పార్టీ పరంగా. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ మళ్ళీ పునరుజ్జీవించి అధికారంలో రాబోతా ఉంది. మరి ఏ ఇతర ప్రాంతీయ పార్టీకి లేని విధంగా తెలుగుదేశం పార్టీ గ్రామ గ్రామాన, వాడవాడల, ఇంటింటిలో కరుడు కట్టిన కార్యకర్తలు ఉన్నాయి. ఈరోజు 7 సంవత్సరాల పిల్లాడి దగ్గర నుంచి 80 సంవత్సరాల ముసలాళ్ళ వరకు తెలుగుదేశం పార్టీ అంటే అదో పిచ్చి. ఆయన పార్టీ పెట్టిన ముహూర్త బలం ఎలాంటిదో కానీ ఎంతమంది నాయకులు ఈ పార్టీ విడిచి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ. ముందుగా ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అభ్యర్థి ఆయన ప్లాన్లు ఆయనకుంటాయి, ఆయన ప్లాన్ కింద మనం పనిచేస్తాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం అందరం ప్రతిన తీసుకుందాం, ఓ ప్రతిన పూర్ణం. ఈరోజే ఎట్టి పరిస్థితుల్లో దర్శిలో తెలుగుదేశం జెండా ఎగరాలి.
దానికి మీ అందరూ సహకారం అందిస్తారని మరొకసారి మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.